సాధ్యము. మన జీవితాన్ని బాగు చేయాలంటే దేవునికి మాత్రమే సాధ్యము, మానవుల వల్ల ఎవరి వల్ల కాదు. దేవుడు ఒక వ్యక్తిని ఆకర్షించాలి అంటే, ఒక వ్యక్తి దేవుడి దగ్గరికి రావాలంటే తండ్రి ఆకర్షిస్తేనే కానీ ఆ వ్యక్తి దేవుని ఎదుటికి రారు. కాబట్టి ఈ యొక్క యంత్రాన్ని, ఈ యొక్క పనిముట్టుని బాగు చేయడానికి ఆ బాగు చేయగలవాడే ఎవరినంటే వారిని మెకానిక్ మాత్రమే సాధ్యము. మన మెకానిక్ ఎవరంటే యేసు క్రీస్తు ప్రభువారు. మన జీవితాన్ని బాగు చేయడానికి, మనము రో రోత జీవితాన్ని బాగు చేయడానికి ఆయన ఒక పనిముట్టిగా వచ్చి మనలో ఉన్నటువంటి అతిక్రమమును తుడిచివేయడానికి, మనలో ఉన్నటువంటి విషాన్ని విరగగొట్టడానికి ఆయన పనిముట్టిగా చితక తొక్కబడ్డాడు. ఆయన రక్తము ధారాళముగా మన కొరకు చిందించాడు. ఇదిగో ఆ యొక్క పనిముట్టు పనికి రాకుండా పోతే తుప్పు పట్టిపోతా ఉంటది. దానిని నేను ఎలాగైనా బాగు చేయాలి. ఒక మెకానిక్ దగ్గరికి మన వస్తువు తీసుకెళ్తే ఒక డబ్బు ఇచ్చి ఆ యొక్క వస్తువుని బాగు చేయగలము, కానీ జీవితాన్ని ఆ యొక్క వ్యక్తి ఎవ్వరు బాగు చేయలేరు. హల్లెలూయా. మన జీవితాన్ని బాగు చేసేది ఎవరైనా ఉన్నారు అంటే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు మాత్రమే.